మీడియా మిత్రులకు నమస్కారం. వైసీపీ నాయకులు చీపురుపల్లి నియోజకవర్గంలో ప్రెస్ మీట్ పెట్టడం చూసాం. కానీ తెలిసి తెలియక మరి జడ్పీటీసీ గారు ఎలా మాట్లాడుతున్నారో మాకు తెలియట్లేదు. ఎందుకంటే ఈరోజు ఏదైతే పెన్షన్ కూడా నాలుగు వేలు చేస్తామంటే వెంటనే నాలుగు వేలు చేసాం. మీకు ఐదు సంవత్సరాలు పట్టింది రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి. అలాగే ఈరోజు అరవై ఏడు లక్షల చిల్లర తల్లికి వందనం ఇచ్చాం. మీరు గత ప్రభుత్వంలో నలభై లక్షల మందికి ఇచ్చారు. అదే తప్ప మేము ఈరోజు ఏదైతే అమ్మఒడి మీరు ఇచ్చారు, మీ అమ్మఒడి మేము మీ తల్లికి వందనం, అది మా తల్లికి వందనంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చాం. ఆరుగురు పిల్లలున్న ఆరు పిల్లలకి ఇచ్చాం. మీలాగా ఇద్దరికి ఇస్తామని చెప్పి ఒకరికి ఇవ్వలేదు. ఆ రోజు భారత మేడం గారు వచ్చారు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు ఇస్తామని చెప్పి, కానీ ఇవ్వలేదు. కానీ అది మీకు సిగ్గు ఉండాలి. మీరు ఈరోజు ఆరుగురు పిల్లలు ఉన్న ఆరుగురు మంది కూడా డబ్బులు పడే పరిస్థితి ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ఉంది. అది తెలుసుకొని మాట్లాడాలి వైసీపీ నాయకులు. అలాగే రైతు భరోసా మీరు ఆ రోజు పెట్టారు. ఈరోజు అన్నదాత సుఖీభవ మేము పెట్టాం ఇరవై వేల రూపాయలు. మత్స్యకారులకు ఇరవై వేల రూపాయలు మేము పదివేలు ఇచ్చారు. మేము ఇరవై ఇరవై వేల రూపాయలు ఇచ్చాం. ఈరోజు మీరు ఏం చేశారు? గతంలో దోచుకోవడం దాచుకోవడం తప్ప మీరు ప్రజలకు ఏం న్యాయం చేశారని మేము అడుగుతున్నాం. ఏదైతే సూపర్ సిక్స్ అని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు చెప్పారో అదేవిధంగా ఈరోజు సక్రమంగా హ్యాపీగా జరుగుతుంది పరిపాలన. ఇది చూసి వారం లేక సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు. మీరు ఏదైనా సవాల్ చేస్తే మేము దేనికైనా సిద్ధం. రాజధాని కట్టలేకపోయారు, పోలవరం కట్టలేకపోయారు, రైల్వే జూన్ తేలేకపోయారు. సిగ్గుండలు మాట్లాడటాకే. రాజధాని రైతుల్ని ఎలా తిట్టారో ఎల్లంపల్లి శ్రీనివాసరావు మాకు తెలుసు. ఆ రోజు బొత్స సత్యనారాయణ శవాలు కొట్టన్నాడు అమరావతిని, ఈరోజు వేసులు అన్నారు. మీరు అసలు మనుషులైనా వైసీపీ నాయకులు? ఎక్కడైనా మాట్లాడామంటే ప్రజలకు మంచి చేయాలి. విధ్వంసాలు సృష్టించి తవ్వులు పెట్టి ఇలాంటి రాజకీయాలు చేస్తారు మీరు. ఈరోజు విజయనగరం జిల్లాలో వైసీపీ పార్టీ ఓడిపోవడానికి కారణం జడ్పీటీసీ, ఇతను చేసిన అక్రమాలు, దోపిడీలు. దీనివల్లే మొత్తం జిల్లాలో ఒక్కరు కూడా గెలలేదు. ఎందుకంటే సత్యబాబు కూడా ఎన్నుపోటు పొడిచిన చిన్న సీను ఈరోజు. అందుకే మొన్న ఎన్నుపోటు ప్రోగ్రాంలో సత్యబాబు గుండెపోటు ఎందుకు వచ్చింది? చిన్న సీను ఎన్నుపోటు పొడబ పొడబట్టే. ఆ రోజు ఎప్పుడో అతన్ని మేనం మేనల్లోనే దగ్గర చేర్చుకొని అన్నీ అప్పచెప్తే అతనికే ఎన్నుపోటు పొడిచారు చిన్న సీను గారు. ఈరోజు నీతులు చెప్తారు చీపురుపల్లి వచ్చే ఈ ఈ జిల్లాలో మొత్తం దోచుకున్న పెద్ద వ్యక్తి ఎవరంటే జడ్పీటీసీ. వేల కోట్లు ఫ్యాక్టరీ భూములు, మాన్సా ట్రస్ట్లో ఉంటుండగా దొంగ రిజిస్ట్రేషన్ చేసి ఈరోజు ఫుట్బాల్ గ్రౌండ్, గ్రౌండ్ అలాగే రతన్ చంద్ర లేఅవుట్ ఇవన్నీ కూడా దొంగ రిజిస్ట్రేషన్ చేసి అలాగే గర్భంలో ఎన్నో భూములు కబ్జాలు చేయడం వల్ల ఈరోజు జిల్లా మొత్తం పోయిందంటే కారణం జడ్పీటీసీ శ్రీనివాసరావు గారు. ముందు అది మర్చిపోకండి. ఈరోజు సత్యబాబు మిమ్మల్ని ఎన్నో నమ్ముకుంటే సత్యబాబు మించిన వేల కోట్ల డబ్బులు నీకు ఎలాగొచ్చింది? నువ్వు చేసిన రాజకీయం ఏంటి? నువ్వు జడ్పీటీసీ అయ్యి రెండు మూడు సంవత్సరాలు అయ్యింది. గత ముప్పై నలభై సంవత్సరాలు బట్టి సత్యబాబు ఉన్నాడు, అతనికే వేల కోట్ల ఆస్తులు లేవు. మరి చిన్న చిన్న ఎలాగొచ్చాయి? ఎక్కడ కబ్జా చేయకపోతే వచ్చాయి. ఎందుకు ఇప్పుడు ఈ జిల్లాని నిన్ను మార్చారు? ఎక్కడ అక్రమాలు నీ లావు అయిపోతాయని తెలిసే ఈరోజు మీకు భీములు వేయడం జరిగింది. అంటే అక్కడ కూడా ఇసుక అమ్ముకున్నకి ఇంతకుముందు లేదు కాబట్టి సముద్రం ఇసుక అమ్ముకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ అక్కడ కూడా మొత్తం వైజాగ్ అంతా విజయసాయి రెడ్డి మీరు కలిపి అక్కడ దోసుకోవచ్చు. ఆల్రెడీ విజయసాయి రెడ్డి వేల ఎకరాలు బీచ్ పక్కనే ఆక్రమించాడు కాబట్టి మీరు కూడా మీ ఇద్దరు ఒకటయ్యి అక్కడ దోసుకోండి మరెందుకు. అలాగే ఈరోజు ఏదైతే మీ పథకాలు చెప్పామో సూపర్ సిక్స్లో అన్నీ ప్రజలకు అందుతున్నాయి, రైతుకి కానీ మహిళలకు కానీ. అలాగే మీరు గత చెప్తున్నారు కదా మీ స్కూల్ డెవలప్మెంట్ చేసామని, అందులో ఎన్ని వేల కోట్లు దోచారని అందరికీ తెలుసు. మీ సొంత నియోజకవర్గంలోనే పనులు చేయకుండా పన్నెండు వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి దోచుకున్నాడు, అది మీకు తెలుసా? అలాగే స్కూళ్ళు అని చెప్పేసి బ్యాగుల కమిషన్లు, బెల్ట్ కమిషన్లు అన్నిటి మీద మీ ఫోటోలు. ఈరోజు ఏదైనా మా పే మా దాని మీద ఫోటోలు ఉన్నాయా? ఎక్కడైనా ఫోటోలు వేసారా? కూటమి ప్రభుత్వం మేము బ్యాగులు ఇచ్చాం. పవన్ కళ్యాణ్ గారు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి మూడు వందల యాభై మందికి సొంత నిధులతో ఇచ్చారు, చచ్చిపోతారని. మీరు ఎప్పుడైనా అక్కడ పని చేశారా? కిట్లు ఇచ్చారు, అదే కిట్ మీరు ఇస్తే మొత్తం జగన్ ఫోటోలు నిండిపోతాయి. కిట్కి బెల్ట్ కూడా మీ ఫోటో వేసుకుని, పాలు కూడా మీ ఫోటోలు వేసుకుని జగన్మోహన్ రెడ్డి ఫోటోలు, జగన్ అన్న గోరు ముద్ద, ఆ ముద్ద ఈ ముద్ద అంటే పెదలు మీ ముద్దలు తిని బతికినట్టు ఉంది. ఏళ్ళ కోట్లు మీరు దోసుకొని జగన్ పెదలకు మేము ఇచ్చామని చెప్తారు. ఈరోజు పెదల్ని నా రోజు నమ్మి ఓట్లేసి చేస్తే మొత్తం తల్లి చెల్లిని కూడా ఇంట్లో ఉంచుకొని బయటికి తోసిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు చెల్లిని ఫోన్ ట్యాపింగ్ చేసిన అంత నీచమైన బతుకు ఎవరూ చేయరు. చెల్లికి కూడా ఫోన్ ట్యాపింగ్ చేసిన జగన్మోహన్ రెడ్డి ఇలాంటి గోండాల్ని రౌడీని పెంచిన మొత్తం రాష్ట్రం గోండాలకి రౌడీలకి పెద్ద మొదటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే గంజాయి బ్యాచ్కి వెళ్ళి పలకరిస్తావు, ఎవడో తప్పు చేస్తే ఆడికెళ్ళి పోలీస్ స్టేషన్కి పలకరిస్తావు, జైలుకి వెళ్ళి పలకరిస్తావు. కొడాలి నాని పేరు నాని ఇలాంటి రౌడీలకి రౌడీ రాజకీయాలకి మీరు అండగా ఉండి ఇలాంటి రాజకీయాలు నేర్పితే రాబోయే రోజుల్లో మీ పార్టీ పురోగతి కూడా ఉండదు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ గతే సేమ్ అలాగే మీ పార్టీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కనబడదు.
అది గుర్తుపెట్టుకోండి. ఏ పడితే మాట్లాడకండి. పవన్ కళ్యాణ్ గారిని, నిన్న చంద్రబాబు నాయుడు గారిని. ఈరోజు మోడీ గారు రాబట్టే భారతదేశం సస్యశ్యామలంగా ఉంది. మొన్న ఎంత యుద్ధం జరిగినప్పుడు కనీసం మీరు బయటికి రాలేదు, జై భారత్ అనలేదు, మీకు దేశభక్తి లేదు, దైవభక్తి లేదు, ప్రజల మీద ప్రేమ లేదు. ఇప్పుడు పదవుల మీద, డబ్బు మీద, అన్నింటి మీద.